వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు మాట్లాడుతూ, ఏదైతే నిన్న విపిఆర్ గారితో మా తెలుగుదేశం పార్టీ నాయకులు కలిశారో దాన్ని ఉద్దేశించి విపిఆర్ గారి మీద కొన్ని అవాస్తవాలు చెప్పడం జరిగింది. అదేమిటంటే, ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయనకు ఇష్టం లేక ఆయన పార్టీ వదిలేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక నుంచి నడిపిస్తున్నటువంటి ఒక నాటకం అన్నమాట. ఎవరికి చెప్పారండి విపిఆర్ గారు? మైనారిటీకి టికెట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ముస్లిం నిలుచుకోవడము ఎమ్మెల్యేగా నిలబడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఎవరికి చెప్పారు? ఆయన రాజీనామా లేఖలో ఏముందంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలోకి ఆయన వస్తున్నారు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఒక నింద వేసి ముందుగానే ఒక అబద్ధపు ప్రచారం చేస్తూ ఈ పార్టీలోకి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీని కూడా ఆయన బద్నాం బద్నాం చేసే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. గత ఐదేళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా ముస్లిం కార్పొరేషన్కు ఇవ్వకుండా గడిపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముస్లింల పక్షపాతి జగన్ అంటున్నారు, ముస్లింల ద్రోహి జగన్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున మైనార్టీ విభాగం తరపున మేము చెప్తా ఉన్నాము. అయితే నెల్లూరులో తెలుగుదేశం పార్టీ దెబ్బకు వాషౌట్ అయిపోతూ ఉంది వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళు ఇలాంటి నిందలు వేసి బద్నాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, చరిత్రలో లేని విధంగా nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది.
రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, వైఎస్ఆర్సిపికి ఆయన చూపిన ఉదారత, నెల్లూరులోని సీట్లు గెలవడానికి కారణం అది గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీకు గుర్తు రాలేదా, అతను చెడ్డవాడు మంచివాడు కాదని? ఈరోజు అతన్ని బాధపెట్టి అతన్ని హర్ట్ చేసి ఈరోజు పార్టీకి అతని వ్యక్తిగత కారణాల వల్ల దూరం అయితే ఈరోజు మీకు అతను దుష్టుడు, దుర్మార్గుడు, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తిగా కనిపిస్తున్నాడా? అతను ఏ రోజు కూడా కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, భారతదేశం అంతా కూడా సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తి. ఈరోజు nellore జిల్లాలో nellore జిల్లాలో ఎన్నో ప్రాంతాల్లో మంచినీటి వసతి కల్పించిన ఒక గొప్ప దాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన మీరు విమర్శించేది, మీకు విమర్శించాలని ఉంటే మీరు విమర్శించే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. నేను కూర్చున్న వాళ్ళు, అక్కడ మాట్లాడిన వాళ్ళు. నిజంగా వేమిరెడ్డిని గారిని మీరు ఏమన్నా అడగాలంటే మీ నాయకులు అడగమనండి.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు. Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.
ఈ వైసీపీ బడా నేతలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు ఆయనపై అంతర్గత పార్టీ అంతర్గత విషయాల్లో కుట్రలు పన్ని ఎలాగైనా వైసీ విపిఆర్ గారిని బయటికి పంపించేయాలనే నెపంతో రకరకాలైన కుట్రలు పన్నితే ఆయన ఒక పెద్ద మనిషిగా, సంఘంలో పెద్ద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వైసీపీ విధానాలు నచ్చక మొన్నటి రోజున అనేక ఇబ్బందులు గురైనా కూడా సానుకూలంగా, సున్నితంగా ఆయన పార్టీ సభ్యత్వానికి అలాగే లోక్సభ యొక్క సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ప్రాథమిక సభ్యత్వానికి మరియు లో ఈ రాజ్యసభ సభ్యత్వానికి నేను మా రాజీనామా చేస్తాం జరిగింది. ఈ యొక్క కుట్రలో పాలు భాగ్యమైనటువంటి nellore జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ బడా నాయకులందరూ, అయ్యో ఈ పెద్ద మనిషిని మేము బయటికి పంపించేశామే, ఎలా మన పార్టీ నడుస్తుంది యొక్క ఆత్మ పరిశీలన చేసుకోకుండా వీళ్ళ పార్టీ విధా విధి విధానాలు యొక్క క్రూరమైన ఆలోచన విధానం ఉంది కాబట్టి ఒక నిన్నటి రోజున ఒక పేటీఎం మైనారిటీ బ్యాచ్ చేత వైసీపీ బడా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక దుష్ప్రచారం మొదలుపెట్టినారు.